నాగోల్ నుండి ఉప్పల్ వచ్చే రహదారి పూర్తిగా గుంతలమయమయ్యి రహదారిపై వెళ్తుంటే ప్రమాదాలకు గురవుతున్నామని ఓ మహిళ నాగోల్ రోడ్డుపై ఏర్పడిన గుంతలోని మురికి నీటిలో కూర్చొని నిరసన వ్యక్తం చేసింది. రోజు ఇక్కడి నుండి వెళ్తుంటే తన పిల్లలు గతంలో ప్రమాదాలకు గురయ్యారని, తాను కూడా భరించలేకపోతున్నానని, ఉప్పల్ నుండి నాగోల్కి వచ్చేలోపు ముప్పై గుంతలని లెక్క పెట్టానని, మేము కట్టిన ట్యాక్సీలు ఏమవుతున్నాయని జీహెచ్ఎంసీని ప్రశ్నించింది సదరు మహిళ. ఈ మహిళకు నాగోల్ కార్పొరేటర్ భర్త, బీజేపీ నాయకులు చింతల సురేందర్ మరియు స్థానికులు కూడా మద్దతు ఇచ్చి స్థానిక జీహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడటంతో మహిళ అక్కడి నుండి వెళ్లిపోవడం జరిగింది.
ఇక్కడ ఉప్పల్ నుంచి నాగోల్ వరకు వస్తుంటే ముప్పై గుంతలు లెక్క పెట్టుకుంటూ వచ్చా నేను. ఇది ఇది దారుణంగా ఉంది ఈ గుంత, ఇంకా నా వల్ల కాలే.
ఇది ఇది నేను చెప్పి చౌరస్తా పేరు
కూర్చున్నా ఇక్కడ కూర్చున్నా ఇక్కడ లోతు గుంతలు ఎంత లోతునే మీరు కూడా ఒకసారి మెజర్ చేసుకోండి, మీకు తెలుస్తుంది.
ఆడదా చౌరస్తా
రోజు ఇబ్బంది పడుతున్నాను సార్, ఈ రోజు కాదు, ఈ రోజు కాదు, ఇది రోజు చాలా ఇబ్బంది పడుతున్నాం. దీన్ని సాల్వ్ చేయండి దయచేసి. ఇక్కడ కార్పొరేటర్ గారు ఉన్నారు, కమిషనర్ గారితో మాట్లాడిచ్చారు, కానీ మాకు సాల్వ్ కావాలి.
ఏమన్నారు? ఏమని చెప్పారు కార్పొరేటర్?
అసెట్ అలొకేట్ చేసా అని చెప్పారు బడ్జెట్, కానీ ఎప్పుడు సాల్వ్ అవుతుంది అనేది డెడ్ లైన్ ఇవ్వలేదు.
ఉమ్.
ఆ డెడ్ లైన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళీ అప్పటి వరకు మేము మాట్లాడం, డెడ్ లైన్ ఇవ్వండి, ఒక టైం లైన్ ఇవ్వాలి.
కమిషనర్ గారు ఏమని చెప్పారు?
ఏంటి సార్,
కమిషనర్ గారు ఏం చెప్పారు?
ఎలక్షన్
ఎలక్షన్ కోడ్ ఉంది, అది అదే అలొకేట్ అయింది, కానీ
ఉమ్.
శాంక్షన్ అయింది, కానీ ఎప్పుడు చేస్తారో ఎవరు చెప్పలేదు. కమిషనర్ గారు కానీ కార్పొరేటర్ కానీ ఒక డెడ్ లైన్, ఒక డేట్ ఇస్తే మేము మళ్ళీ మాట్లాడం.
ఓకే.
దయచేసి మీకు రిక్వెస్ట్.
అంటే మీరు ఇక్కడ కింద పడ్డారా ఎట్లా?
కిందేం పడలేదు సార్, నేనే తడుపుకున్నా, నా డ్రెస్ మొత్తం చూడండి.
అవసరం కూర్చున్నాను.
ఓకే.
పడిపోలే నేనేమి, నేనే కావాలని వెళ్ళి కూర్చున్నాను, నేను పడిపోలేదు.
అచ్చా, మీరు ఇక్కడ ఓకే
మా పిల్లలు ఒకసారి రెండు సార్లు పడ్డారు, చిన్న పిల్లలు.
ఓకే ఓకే.
Tax payers we are. Road tax మీరు వెహికల్ కట్టినప్పుడు కడుతూనే ఉంటారు రోడ్ ట్యాక్స్. ఏ సార్, మనం నేను ఒక్క రూపాయి తీసుకోను ఎలక్షన్స్ అప్పుడు. రోడ్డు ఉన్న రోడ్డు బాగా చేయండి అంటే ఎందుకు బాగా చేయరు సార్? మిడిల్ క్లాస్ వాళ్ళకి అందరికీ ఇది చెప్తున్నా నేను, మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం చేసింది ఇది. సో రోడ్ అనేది మన ఇల్లు లాగా, అది కూడా మనం చూసుకోవాలా. ఎవరికో పట్టింది తిట్టుకుంటూ పోతే తిట్టుకుంటూ పోతే అవ్వట్లేదు పనులు, వాళ్ళు చేయట్లేదు. రోడ్ బాగా చేయాలనుకుంటున్నాను నేను. ఇవే కాదు, హైదరాబాద్లో ఉన్న రోడ్లన్నీ గుంతలమయం. ఎన్ని హైటెక్ సిటీలు వచ్చినా రోడ్లు బాగాలేకపోతే నడవదు. సో రోడ్లు బాగా చేయాలి, రోడ్ ట్యాక్స్లకి మాకు న్యాయం చేయాలి. ఇది మన డబ్బే, ఇది మన ఇల్లే, మన ఆస్తే, మనది మనం అడగడంలో తప్పు లేదు. అది మేడం.
ఓకే.
కాదండి, ఎప్పటి నుంచో శాంక్షన్ అయిన దానికి ఇప్పటి వరకు రోడ్డు మళ్ళీ చేపియలేదు. కనీసం మట్టి అయినా వేపియాల్సింది కదా. వచ్చిన వాళ్ళు లారీల కింద పడిపోతున్నారండి, చిన్న చిన్న పిల్లలు బైక్ మీద స్కూటీ మీద పడిపోతున్నారు. వచ్చిన వాళ్ళు మేము డ్యూటీకి వెళ్ళేటప్పుడల్లా రోడ్ల మీద బండ్లు పోతుంటే అంత మేము బట్టలతో తడిసిపోతున్నాం మేము. ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? చేయొచ్చు కదా రోడ్లు, మన కోసమే కదా. మీరు కూడా వెళ్తుంటారు కదా, అందరు వెళ్ళేటోళ్ళే కదా. చూడండి కొంచెం ఒకసారి మాకు ఈ రోడ్లు మంచి చేస్తే చాలు, మాకు ఇంకేం లేదండి.
ఇది ఆనందనగర్ నాగోల్ నుంచి తాజా టిఫిన్స్ వరకు ఈ రోడ్డు ఎన్నోసార్లు ప్రపోజల్లో పెట్టాము. ఈ ఆనందనగర్ జంక్షన్ మాత్రం శాంక్షన్ అయింది, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగింది. ఇవాళ మేడం వాళ్ళ ఆవేదన మేము కూడా అర్థం చేయగలుగుతాము. కానీ ఎటు చూసినా ఎలక్షన్స్ ఉండడం వల్ల ఎలక్షన్స్ ఉండడం వల్లే ఇది చేయలేకపోయాము. అధికారులు కూడా దీన్ని స్పందించి మొన్న ఈ జంక్షన్ డెవలప్మెంట్కి కోటి ఇరవై ఆరు లక్షలు లాస్ట్ టూ మంత్స్ బ్యాకే శాంక్షన్ అయి ఉంది. ఎలక్షన్స్ అయిపోగానే జూన్ ఫోర్త్ నాడు రిజల్ట్ తర్వాతే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేస్తా. నేను ఖచ్చితంగా దీన్ని అప్పటి నుంచి పోరాటం చేస్తున్నాం దీని మీద. ఎందుకంటే చాలా హైవే బిజీ హైవే అయింది, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇక్కడ అందరూ ఎడ్యుకేటెడ్స్ ఆఫీస్ పోనీకి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ జామ్ ఉంది. తాజా టిఫిన్స్ దగ్గర నాగోల్, బండ్లగూడ చౌరస్తా ఈ మూడు కూడా ఫస్ట్ వీక్లోనే ఆల్రెడీ టెండర్స్ అయినాయి, వర్క్ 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 ఆర్డర్ కూడా తీసుకున్నారు. ఈ టెండర్ ప్రాసెస్లో ఉంది కనుక దయచేసి మీరు అర్థం చేసుకో, ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఎలక్షన్స్ కూడా వల్లనే ఆగింది. ఈ జూన్ ఫోర్త్ వరకు ఫస్ట్ వీక్లోనే ఈ వర్క్ ఒక స్టార్ట్ చేపిస్తానని మేము హామీ ఇస్తున్నాం.